అండ్ అనిల్ గారికి ఇప్పటి వరకు చేసిన ప్రాజెక్ట్స్‌లో ఇది నాకు చాలా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. ఇది నా ఫేవరెట్ ప్రాజెక్ట్ అనేదైనా ఉందా?
నా the best మనసు మమత అండి.
మనసు మమత.
ఎందుకంటే నేను మా గురువు గారు దానికి డైరెక్టర్ అనిల్ కుమార్ గారు. అందువల్ల నేను ట్రావెలింగ్ కూడా ఎలా అంటే మనసు మమతలో <clears throat> ఒక చిన్న జాబ్ చేసుకునే హీరో, అక్కడి నుంచి అతను పెళ్లి చేసుకోవడం, పిల్లలు పుట్టడం, ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం, ఆ పెళ్ళిళ్ళకి చేసిన వాళ్ళకి పిల్లలు పుట్టడం, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసే టైంకి నా క్యారెక్టర్ అయింది. అంటే గ్రాండ్ ఫాదర్.
జనరల్‌గా ఆ సీరియల్ <laughs> కాదు. మీతో పాటు వన్స్ ఆ సీరియల్‌లో స్టార్ట్ చేసిన వాళ్ళెవ్వరు కూడా మీరు తప్ప ఆ సీరియల్‌లో ఎండింగ్ వరకు ఎవరు లేరు.
అంతే, ఎక్కువ ఎక్కువ కాలం రన్
అంతే కదా! ఎక్కువ కాలం ఆ సీరియల్‌లో అంటే నాకు తెలిసి మీది అదేనా ఫస్ట్ ఓల్డ్ గెటప్ సీరియల్ అదే కదా!
అదే.
ఎందుకంటే ఒక హీరోగా స్టార్ట్ చేసి ఆ సీరియల్‌లో ఫాదర్ క్యారెక్టర్, తాత క్యారెక్టర్ అన్నీ ప్లే చేశారు మీరు. కానీ చాలా గట్స్ ఉండాలి సార్. హీరో నుంచి
మీకు అసలు అద్భుతమైన దాంట్లో నాకు నేను ఏదైతే గ్రాండ్ ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నానో ఆ టైంలో ఇంకొక సీరియల్లో హీరో
<laughs> అవును.
అంత యాక్సెప్ట్ చేశారు జనాలు, అంత యాక్సెప్ట్ చేశారు.
Double yeah!
అంటే క్యారెక్టర్ is different అండి.
పీపుల్ కూడా
అదే అండి, పెద్ద పెద్ద ఆర్టిస్టులు, గొప్ప ఆర్టిస్టులు కమల్ హాసన్ గారు అని వీళ్ళందరూ చేసేటప్పుడు ఎంత బ్యూటిఫుల్గా చూపిస్తారు.
కానీ ఆ స్ట్రగుల్ మీకు తెలిసుంటుంది కదా! ఎంత వాళ్ళు మహానటులు అని చెప్పేసి ఎందుకంటారు?
అయ్యో చాలా కష్టపడతారు.
ఎంత ఎంత కష్టపడతారు.
అంటే కష్టం అంటే ఏం లేదండి, నేను అంటాను ఏంటంటే కష్టపడి వచ్చారా కష్టపడి వచ్చారా అంటే అక్కడ కష్టపడి చేయడానికి ఏమి ఉండదు, కానీ ఇక్కడ దాన్ని చూపించే విధానంలో కష్టపడతారు చూసారా, అది ఇంకా ఎక్స్ట్రాడినరీ.
అండ్ కష్టపడడంతో పాటు ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటారా లేదా అన్న భయం కూడా ఒకటుంటుంది లోపల. బట్ ఆ అప్రిషియేషన్ కూడా దొరికినప్పుడు
అంటే ఇంత డీటెయిల్డ్గా వాళ్ళు డిజైన్ చేసి మనకి ప్రజెంట్ చేస్తారు కాబట్టి నాకు మోటివేషనల్ వీడియోస్ అన్న అవి కానీ చాలా నేను ఇష్టపడి వింటూ ఉంటానండి. మన డైరెక్టర్ తేజ గారు ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు, అలాగే త్రివిక్రమ్ గారు, పూరి గారు, చాలామంది, పవన్ కళ్యాణ్ గారు.
యాహ్! యాహ్! పూరి గారు చెప్తూ ఉంటారు.
అంటే సబ్జెక్టు దాంట్లో అర గంట సేపు మాట్లాడినా దాంట్లో మంచి విషయాలు ఒక 5-6 ఎలిమెంట్స్ దొరుకుతాయి మనకి.
మా మదర్ 'మనసు మమత' ఫాలో అయ్యేవారు. నేను కూడా అప్పుడు కాలేజ్‌లో 'మనసు మమత' చూసేదాన్ని. వన్స్ నాకు మ్యారేజ్ అయ్యి తర్వాత కొద్దినాళ్ళ తర్వాత నేను ఇంక వదిలేసా ఆ సీరియల్‌ని. ఒక 2, 3 ఇయర్స్ తర్వాత ఇంటికెళ్ళి చూస్తే ఒకసారి ఇలాగే కట్ చేస్తే 7:30కి 'మనసు మమత' సీరియల్‌లో మీది ఓల్డ్ గెటప్. ఇదేం సీరియల్ అంటే 'మనసు మమత' అంటే ఏంటి ఇంకా వస్తుందా ఈ సీరియల్ అనుకున్నాము. అందులో that Anil గారు ఓల్డ్ గెటప్ అనేసరికి ఏంటి ఈయన హీరోగా మొదలయ్యి ఈయన ఓల్డ్ కూడా అయిపోయారు ఈ సీరియల్‌లో. అండ్
నాకు ఇంకా హైలైట్ అంటే మా ఫ్యాన్స్ వాళ్ళందరూ ఇన్స్టాలో అట్లా పెడతా ఉంటారు, sir I'm big fan of you, నా చిన్నప్పటి నుంచి వస్తాను.
<laughs> పాపం.
<laughs> అయ్యో నేను చిన్నప్పటి నుంచి అంటే నేను అప్పటికే
మీకు అనిపిస్తూ ఉంటుందేమో, అయ్యో! నా ఏజ్ ఎంత అనుకుంటున్నారు.
చాలా బాగా అప్రిషియేట్ చేస్తుంటారు. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో వాటిల్లో ఎప్పుడన్నా కలిసినప్పుడు కూడా they tell about the dialogues.
హ్మ్.
అంటే మనం కొన్ని నేనే ఇన్స్పైర్ అవుతూ ఉంటాను నేను చెప్పే డైలాగ్స్కి, ఎంత బాగుంది డైలాగ్ అసలు నిజమే కదా అనిపిస్తూ ఉంటుంది. రియల్ లైఫ్కి కనెక్ట్ అవుతూ ఉంటాయి.
వన్స్ బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని అడుగుతుంటారా ఫ్యాన్స్ ఎవరైనా, సార్ ఏంటి సార్ అప్పుడే అంటే ఫాదర్‌గా చేస్తున్నారు అని కొంతమంది?
అంటే స్టార్టింగ్లో అడిగానండి నేను, అంటే కొంచెం ముందు వచ్చాను అంతే.
ఆ! హ్మ్.
అంటే ఇంకొక 3-4 ఇయర్స్ ఆగితే సరిపోద్ది అనే ఏజ్లో వచ్చేసా ఫాదర్కి.
యాహ్! చాలా.
చాలామంది అప్పుడు అమ్మో ఏంటి సార్ అప్పుడే మీరు ఫాదర్ రోల్ వేసేస్తున్నారు ఎందుకు అది ఇది అంటుంటే నేను అరే మరి హిందీలో చేస్తున్నారు, హిందీలో అందరూ యంగ్స్టర్సే ఫాదర్లు చేస్తున్నారు, మరి అవి ఎలా చూసేస్తున్నారు, అంతంత రేటింగ్స్ ఎలా వస్తున్నాయి, let them accept it.
హ్మ్. <chuckles>
అంటే వాళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు, అంటే they want young father mother అలా అనుకుంటున్నారేమో.
హ్మ్. యెస్.
సో let them, వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు మనం దాన్ని పట్టుకొని వెళ్ళిపోవాలి కానీ నువ్వు ఎలా చేస్తావు అంటే ఏం చేస్తావు.
<giggles> ఓకే. అండ్ అనిల్ గారికి డ్రీమ్ రోల్ అనేది ఏదైనా ఉందా? అంటే జనరల్‌గా
యా, డ్రీమ్ రోల్స్ ఉన్నాయి. నేను ఇప్పటి వరకు చెయ్యని కొన్ని ఉన్నాయి. అంటే లాయర్గా,
వావ్! హ్మ్.
ఇన్స్పెక్టర్గా, తర్వాత ఒక జర్నలిస్ట్గా, ఒక మోటివేషనల్ జర్నలిస్ట్ స్పీచ్ ఉంటుంది సార్, లైక్ ప్రకాష్ రాజ్ గారు, కొంచెం మనోజ్ వాజ్పేయి, ఇలా కొన్ని
హ్మ్. మీరు విలన్‌గా కూడా చేయలేదు, మర్చిపోయారు.
విలన్గా చేశాను. కావ్యాంజలి చేశాను, చేసా, విలన్గా చేశాను.
విలన్‌గా కావ్యాంజలిలో మీరు విలనా? Okay. Kavyanjali.
అంటే నేను నెగిటివ్ రోల్స్ అటెంప్ట్ చేశాను ఆల్రెడీ.
Yes. Okay.
Not only Kavyanjali, ఇంత ముందు కూడా అటెంప్ట్ చేశాను, But light way.
Okay. Yeah! అంటే ప్రాపర్ విలన్‌గా, ఒక కరడు గట్టిన ఒక విలన్‌గా మాత్రం మీరు ఇప్పటి వరకు ఒక రోల్
కరుడు కట్టిన విలన్గా నన్ను చూడలేరేమో.
<laughs> అంటే నవరసాలు పలికించగలరు కదా మీరు, అందుకే.
పలికించగలం. కానీ ఇక్కడ ఏంటంటేనండి, ఒకటి మనం ఆర్టిస్ట్ ఏదైనా చేయగలని అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతుంటే దీంట్లోంచి దాంట్లోకి వెళ్ళే పద్ధతిలో ప్రాసెస్లో ఆడియన్స్ని యాక్సెప్ట్ చేయించడం కొంచెం డిఫికల్ట్.
హ్మ్.
మూవీ 3 hours ఉంటుంది, ఇదేంటంటే 3 years ఉంటుంది, 4 years 5 years ఉంటుంది.
యాహ్!
సో దాంట్లోంచి ఒకేసారి రాయ్ అన్నాం అనుకో, రే బాబు అంటారు అలా.
హ్మ్. ఆ!
అందుకని కొంచెం it's take little time to dilute it.
Yes. And thank you sir. Thanks for the interview. ఎందుకంటే మీ సీరియల్ స్కెడ్యూల్ నుంచి కొంత టైం తీసుకొని మా కోసం కేటాయించారు. Thanks for that and I wish you all the best అండి. ఫ్యూచర్‌లో అనిల్ గారు ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేయాలి. ఆల్రెడీ అండి.
చేసుకుంటూ వెళ్తాం. అలాగే I did so many dance shows, అలాగే యాంకరింగ్ థింగ్స్ కూడా చేశాను నేను.
హ్మ్. యెస్.
ఈవెన్ యుఎస్లో కూడా చేశాను నేను యాంకరింగ్ అదంతా. అలాగే ప్రదీప్ ఒక 1 వీక్ లేకపోతే ఈ జీలోనే వచ్చింది గడిసరి అత్త
గడసరి అత్త సొగసరి కోడలు.
1 వీక్ నేను ప్రదీప్ యాంకరింగ్ చేశాను నేను.
వావ్!
అంటే ఏం లేదు, ఆపర్చునిటీస్ అనేవి ఎప్పుడు ఎలా వస్తాయో మనకి తెలియదు. బట్ నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆల్ your marks set అంతే. అలా నించొని రెడీగా ఉంటే అయ్యే వస్తాయి అనేది నా ఉద్దేశం.
సార్, ఈ సందర్భంగా ఒక చిన్న విషయం అడుగుతాను. ఇప్పుడు ఇండస్ట్రీకి చాలామంది రావాలి అనుకుంటారు. కాకపోతే చాలామంది హీరోస్ అవ్వాలనో అలా అనుకుంటూ ఉంటారు. వన్స్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఏ క్యారెక్టర్ పడితే ఆ క్యారెక్టర్ వచ్చేస్తుంది వాళ్ళకి. అమ్మో! ఈ క్యారెక్టర్ నాకెందుకు, ఫాదర్ క్యారెక్టర్ ఎందుకు, బ్రదర్ క్యారెక్టర్ ఎందుకు అని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి న్యూ కమర్స్‌కి మీరు ఇచ్చే ఏదైనా సజెషన్?
నేను అదే చెప్తానండి. అంటే ఏ ప్లానింగ్ అన్నా సరే A to Z వరకు ఉండాలి. మనం హడావుడిగా ABCD నుంచి వెళ్ళిపోయామంటే what about the Z, అంటే అక్కడికి ఏం చేద్దాం అనుకుంటున్నాం అనే ఒక ప్లానింగ్తో లేకపోతే ఇండస్ట్రీలో మనం సర్వే అవ్వడం కష్టం.
ఓకే.
చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మనం వచ్చేసిన తర్వాత ఏదైతే నువ్వు ఇమాజినేషన్ చేసావో దాన్ని రీచ్ అయిపోతే హ్యాపీ, రీచ్ అవ్వకపోతే మాత్రం డిసప్పాయింట్ అస్సలు అవ్వకూడదు. ఇంకా కీప్ ఆన్ ట్రై చేస్తూ ఉండాల్సిన ఇండస్ట్రీ. నేను స్టార్టింగ్లో చెప్పాను, దీన్ని ఎవ్వరు మనం ప్రామిస్, దేనికి ప్రామిస్ చేయాలి, కానీ రావచ్చు రాకపోవచ్చు, రెండు జరుగుతాయి. సో నా ఉద్దేశం ఏంటంటే మనం కానీ ఇండస్ట్రీకి వచ్చాము అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ ఇండస్ట్రీ, మనం ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. ఇట్లా సక్సెస్ ఫెయిల్యూర్ మేబీ రెండు ఉంటాయి, సక్సెస్ అవ్వచ్చు ఫెయిల్యూర్ అవ్వచ్చు అని బేస్ చేసుకొని వస్తే బెటర్.
ఓకే.
దీన్ని ప్రొఫెషనల్గా దీన్నే నమ్ముకొని రావడం అనే దాంట్లో కొంతమందే సక్సెస్ అవుతారు కానీ అందరూ అవ్వలేరు. సో ప్రొఫెషనల్గా తీసుకొని ఫస్ట్ అయితే రావద్దు, మంచిగా ఫైనాన్షియల్ థింగ్స్ని వేరే అన్ని ప్లాన్ చేసుకొని ఒక జాబ్ లాంటిది దాంట్లో సరదాగా వచ్చి చేయండి. దాంట్లో ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, ఓ మనం ఉండగలుగుతాం, ఇది భలే ఉంది అనిపిస్తుంది, అమ్మో ఏంట్రా అని దండం పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా.
అవునవును.
సో ఈ ఎక్స్పీరియన్స్లు అయిపోతే ఒక స్టేజ్కి వచ్చేస్తాం, అమ్మయ్య అమ్మో ఈ టైమింగ్స్ కష్టం రాని ఒకడు ఇంకోటి ఇంకోటి అంటాడు. సో ఇవన్నీ చూసుకొని అప్పుడు దిగిపోతే బెటర్ అని నా ఉద్దేశం అంతే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు. రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నివులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అదే రేగుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగులుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల గట్టున పందిరి.